సమ్మక్క సారక్క అమ్మవార్ల దర్శనం కంప్లీట్ కాగానే మంచిగా ఒక ప్లేస్ చూసుకొని మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న పులిహోర తిన్నాము. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి రామప్ప టెంపుల్కి వచ్చాము. మనం ఇలా లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్న ఫుడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం బెటర్ అనమాట. ఎందుకంటే మనం ఎన్ని ప్లేసెస్కో తిరుగుతాం కదా, అక్కడ ఫుడ్ మనకు నచ్చుతుందో నచ్చదో తెలీదు. ఒకవేళ నచ్చి తిన్నా మన బాడీకి సెట్ అవుతుందో లేదో తెలీదు. అందుకే ఈ బాధలన్నీ ఎందుకు, మనం ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళామనుకోండి హాయిగా తృప్తిగా తినొచ్చు. ఇంకా రామప్ప టెంపుల్ కి రాగానే మా చిన్నోడు పెద్దోడు చల్లగా ఒక ఐస్ క్రీమ్ ని బొజ్జులోకి పంపించేశారు. అంతటితో వాళ్ళిద్దరు కూల్ అయిపోయారు. నేను మా వారు ఫ్రీ అయిపోయాం. ఇక్కడ మర్రి చెట్టు చూసారా ఎంత పెద్దదిగా ఉందో, దానికి ఊడలు కూడా చూడండి ఎన్నున్నాయో. ఇంకా మేము వెళ్ళింది సండే రోజు. సండే రోజు నార్మల్ గా స్కూల్స్ కి హాలిడే ఉంటుంది కదా, కానీ ఏ స్కూల్ పిల్లలను ఆ రోజు పిక్నిక్ తీసుకొచ్చారు. వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నారు అక్కడ. ఇక్కడ చెట్లు కూడా చాలా బాగున్నాయి. అందరూ కూర్చొని అక్కడ రిలాక్స్ అవుతున్నారు. మేము కూడా లోపలికి వెళ్ళొచ్చిన తర్వాత ఈ చెట్ల కింద కూర్చొని రిలాక్స్ అవుదాం, మంచిగా ఫొటోస్ దిగుదాం అనుకున్నాము. కానీ మా ఫొటోస్ అన్ని ప్లానింగ్ దగ్గరే ఆగిపోయాయి. మేము ఆ రోజు చాలా ప్లేసెస్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడే తిరుగుతూ లేట్ చేస్తే లేట్ అయిపోతుందని చెప్పేసి వెంటనే వెళ్ళిపోయాం. నాకు రామప్ప టెంపుల్ని చూసినప్పుడు 1000 స్తంభాల గుడి గుర్తొచ్చింది. కొంచెం 1000 స్తంభాల గుడి కూడా ఇలానే ఉంటుంది కదా. ఇంకా గుడి లోపలికి వెళ్ళి శివయ్యని దర్శనం చేసుకొని వచ్చాము. ఇంకా రాగానే పిల్లలు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఆడుకుంటున్నారు. కొన్ని ఫోటో క్లిప్స్ కూడా తీసుకున్నాము. మేము ఎక్కడికి వెళ్ళినా మా పెద్దోడి స్టంట్స్ మాత్రం అస్సలు ఆగవు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.